హాయ్ అండి, welcome to my channel Teluginti Vantillu. ఈరోజు మన వీడియోలో బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలా బగారా రైస్ ఎలా చేయాలో చూద్దామండి. మన బగారా రైస్ కోసం కావాల్సినవి నేను స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుని టమాటాను బాగా మగ్గనివ్వాలి. చూసారు కదండి, ఉల్లిపాయ టమాటా అనేది మనకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఈ కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి, లేకపోతే మనకి పచ్చివాసన వస్తుంది. చూసారు కదండి, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అది బాగా వేయించుకున్న తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా రైస్ అనేది ముందు వేసుకోవడం వల్ల మసాలా అంతా బాగా పట్టి రైస్ ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. చూసారు కదండి, రైస్కి మనకి మసాలా అనేది బాగా పట్టింది. ఇప్పుడు గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలండి. నేను రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. దానికోసం మూడు గ్లాసులు నీళ్ళు తీసుకుని ముందే పెట్టుకున్నాను. వాటర్ వేసాక ఒకసారి కలుపుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అందులో హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని బిర్యానీ మసాలా అనేది వేసుకోవాలండి. ఈ బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇది చికెన్లో కానీ కుర్మాలో కానీ దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.